That's all.
నువ్వెందుకు బాబు చూడటం? అమ్మాయిని చేసుకోబోయేవాడు చూశాడుగా.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అను.
చేసుకోబోయేవాడు చూశాడుగా.
ఐసి, అంటే వీడు పెళ్లి కొడుకు అన్నమాట.
అవును బాబు.
వీడికి నువ్వు పిల్లనిస్తున్నావు అన్నమాట.
అవును.
కదలకండి బాబు, అందరు అలాగే కూర్చోండి అమ్మా, ఎవ్వరు కదలొద్దు. ఫోటోగ్రాఫ్ కోసం కూర్చోండి, కూర్చోవాలి. రేయ్, చంపేస్తాను మిమ్మల్ని. చంపేస్తాను. పిల్లనిటానికి వచ్చారా? పిల్లనిటానికి ఈ ఏరియాలో కనబడ్డారంటే నరికేస్తాను మిమ్మల్ని. ఎడిడు ఇక్కడ దాక్కున్నారో పంది నా తండ్రి. ఏరా ముసల్లక్క, ఈ వయసులో నీకు పెళ్లి కావాలరా? నువ్వు అయిపోయారా? నువ్వు అయిపోయారా?
వద్దు my son, కన్న తండ్రిని చెప్తే పాపంరా.
అవునరా, కన్న తండ్రిని చెబితే పాపం రా, నీలాంటి పందిని చెబితే పుణ్యంరా.
ఏయ్, చంపుకో my son, కానీ నన్ను చంపే ముందు ఒక్కటి గుర్తుంచుకో. నువ్వు నన్ను చంపితే నీ కన్న తల్లి ఎవరన్న రహస్యం నాతో పాటే చచ్చిపోతుంది.
సెంటిమెంట్ తో కొట్టి ఆయింట్మెంట్ రాస్తున్నావు కదరా.